నర్మదా సాగర్ని రామరాజు తిడుతూ ఉంటే అడ్డుగా ధీరజ్ వెళ్తాడు. ఇక రామరాజు చాలా కోపంతో సాగర్తో పాటు ధీరజ్ని కూడా తిడుతూ ఉంటాడు. ఈ ఇంట్లో నా పెద్ద కోడలు తప్ప మీరెవ్వరికీ బాధ్యత లేదు అని ఎన్నో మాటలు అంటూ తిడుతూ ఉంటాడు. కట్ చేస్తే కిచెన్లో నర్మదా వేదవతి ప్రేమతో అసలు ఈ ఫోటోలు ఎవరు చూపించారు మావయ్య గారికి అని అడుగుతుంది. ప్రేమ చెప్పాలా వద్దా అని వేదవతి వైపు చూస్తుంది. వేదవతి సైగలు చేస్తూ చెప్పకే చచ్చిపోతావు అని సైగ చేస్తూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ చెప్పు అని అనగానే జరిగిందంతా ప్రేమ శ్రీవల్లి గురించి చెప్తుంది. ఇక నర్మద కోపంతో శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి గట్టిగా నిలదీస్తుంది. నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నాకు ఆ బాధ్యత ఉంటుంది అని శ్రీవల్లి చాలా మాటలు అంటూ ఉంటుంది. ఇక నర్మద శ్రీవల్లి మధ్య కాస్త గొడవ జరుగుతూ ఉంటుంది. కట్ చేస్తే రూమ్లో ధీరజ్ బాధగా కూర్చొని ఉంటాడు. ప్రేమ ధీరజ్ని చూసి ధీరజ్ మూడ్ మార్చాలని చిప్స్ బౌల్ పట్టుకొని వచ్చి ధీరజ్ పక్కనే కూర్చుంటుంది. వెంటనే చిప్స్ ప్రేమ సౌండ్ చేస్తూ ధీరజ్ని ఇరిటేషన్ చేస్తూ తింటుంది. ధీరజ్ సౌండ్ భరించలేక చేయితో చిప్స్ బౌల్ని పక్కకి జరుపుతాడు. అది కాస్త ప్రేమపై పడిపోతాయి. ఇక ధీరజ్ అయ్యో అంటూ సారీ అని ప్రేమతో చెప్పి ఆ చిప్స్ తన చేతితో ప్రేమకు తినిపిస్తాడు. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ నవ్వుకుంటారు. ఏంటి ఇంతలా ఆలోచిస్తున్నావు అని ప్రేమ ధీరజ్ని అడుగుతుంది. ఏం లేదు అని ధీరజ్ అంటాడు. నాకు తెలుసులే, మీ నాన్న అన్న మాటలకు నువ్వు బాధపడుతున్నావు కదా అని ప్రేమ అంటూ ధీరజ్ నువ్వు ఇంతకు ముందు ఏమో కానీ ఇప్పుడు మాత్రం నువ్వు చాలా మారావు. మీ నాన్న మాటలను నువ్వు చాలా బాధ్యతగా తీసుకుంటున్నావు. ఎవ్వరు ఏమనుకుంటున్నారో పట్టించుకోకుండా నువ్వు డెలివరీ బాయ్గా పనిచేస్తున్నావు. రామరాజు కొడుకుగా తప్ప మీరు ఎందుకు పనికిరారు అని మీ నాన్న అన్న మాటలకి నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది అని ప్రేమ చాలా ధీరజ్ని ఓదారుస్తూ ఉంటుంది. మా నాన్న మాట్లాడిన ప్రతి మాట నిజమే కదా, మరి ఎందుకు ఫీల్ అవ్వడం అని ధీరజ్ ప్రేమతో అంటాడు. ప్రేమ ధీరజ్ వైపు అలాగే చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.